అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ, SaruThoughts ఛానల్కి స్వాగతం.
తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు Akshaya tritiya పండుగను జరుపుకుంటాము. ఈ ఏడాది Akshaya tritiya ప్రారంభమయ్యే తిథి 29 ఏప్రిల్ 2025 మంగళవారం సాయంత్రం 5:32 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఏప్రిల్ 30న మధ్యాహ్నం 2:13 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఏప్రిల్ 30వ తేదీన Akshaya tritiya పండుగను జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున చాలా మంది బంగారం, వెండితో పాటు విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనేది మన గ్రంథాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం, కొత్త వాహనం లేదా ఏదైనా ఆస్తి కొనడం, వ్యాపారం ప్రారంభించేందుకు శుభప్రదంగా ఉంటుందని భావిస్తారు. Akshaya tritiya వచ్చిందంటే ఆ రోజు బంగారం షాపులు కిటకిటలాడతాయి. ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడున్న బంగారం హై రేట్స్ కి అసలు కొనలేం కదా. అయితే మధ్యతరగతి వారు ఈ రోజుల్లో బంగారం కొనాలంటే చాలా ఇబ్బంది పడతారు. అయితే Akshaya tritiya రోజున బంగారమే కొనాల్సిన పని లేదు. గోల్డ్కు బదులుగా మరికొన్ని వస్తువులు కొన్నా బంగారంతో సమానమే అని మన పండితులు చెప్తున్నారు. అయితే ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది, గురువు శక్తులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే శుభ వస్తువులను Akshaya tritiya రోజు కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి పెరుగుతుంది. Akshaya tritiya అంటే ఎప్పటికీ తగ్గని విలువ అని అర్థం. అందుకే కొన్ని వస్తువులు కొనడం శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. పత్తి అంటే దూది. Akshaya tritiya రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఆ రోజున పత్తి కొనడం చాలా శుభప్రదమని పండితులు చెప్తున్నారు. దేవుడికి పూజ, దీపారాధన ముఖ్యం కదా. దీపారాధన ఖచ్చితంగా పత్తితో వత్తిని తయారు చేసి చేస్తాం. ఆ రోజున పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. వెండి నాణం. వెండి నాణం వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి రూపు కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. మట్టి కుండ అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను Akshaya tritiya రోజున కొనుగోలు చేయవచ్చును. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్లేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్నవారైనా మట్టి కుండలనే ఉపయోగించేవారు. కొత్త దుస్తులు. Akshaya tritiya రోజున కొత్త బట్టలు ధరించడం అదృష్టానికి ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. అలాగే పుస్తకాలు. విద్యకు దేవత అయిన సరస్వతిని తలిచేలా ఈ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్సుని పెంపొందిస్తుందని నమ్మకం. రాగి, ఇత్తడి పాత్రలు. శుభప్రదమైన లోహాలైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనడం దారి తీస్తుందని పెద్దలు చెప్తారు. రాతి ఉప్పు. ఈ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అయితే ఈ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును తినకూడదని గుర్తుంచుకోండి. పసుపు ఆవాలు. Akshaya tritiya రోజున పసుపు ఆవాలు కొని ఇంటికి తీసుకురండి. పసుపు ఆవాలు కొనడం బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని అంటారు. గవ్వలు. Akshaya tritiya రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం. ఈ రోజున 11 గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. అలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. అయితే ఇప్పుడు Akshaya tritiya రోజున చేయకూడని పనులేంటో చూసేద్దాం. Akshaya tritiya రోజున ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు కొనకూడదు. ఈ వస్తువులపై రాహు ప్రభావం ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుంది. వాటి వల్ల ఆర్థిక కష్టాలకు కారణమవుతుంది. Akshaya tritiya రోజున మాంసాహారం, వెల్లుల్లి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. మత్తు పదార్థాలు సేవించకూడదు. సేవిస్తే జీవితాంతం పాపం కలుగుతుందని చెప్తారు. పూజ సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించకూడదు. Akshaya tritiya రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం, ధనం నిల్వ చేసే ప్రాంతాన్ని శుభ్రం చేయడంతో పాటు విష్ణు భగవానుడిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ ప్రదేశాలు శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి దూరం అవుతుంది. Akshaya tritiya రోజున ధనహాని శుభశకునం కాదు. బంగారం, వెండి ఆభరణాలు పోగొట్టకూడదు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పుగా తీసుకోకూడదు. Akshaya tritiya రోజున అబద్ధం ఆడకూడదు. దొంగతనానికి దూరంగా ఉండాలి. ఎవరిని మోసం చేయకుండా జీవించాలి. లాటరీ, జూదం వంటి వాటికి దూరంగా ఉండాలి. లేకపోతే తీవ్ర ఇక్కట్లు గురవ్వాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.